నానా, నా ఆర్టీఏ కేసు ఫైల్ చూసారా?
చూస్తున్నాను.
ఇటు ఇవ్వండి నాన్న, లేట్ అవుతుంది.
నా జీవితం మొత్తం పబ్లిక్ లిటిగేషన్ కేసులంటూ చెట్టు కింద ప్లేడర్లా మిగిలిపోయాను. నువ్వు కొత్త జనరేషన్ కదా, ఈ ఆర్టీఏ కేసులంటూ తిరిగావనుకో నువ్వు కూడా రోడ్డు మీద ప్లేడర్లా మిగిలిపోతావు. ఇప్పుడు ఈ కేసు నేను చూసుకుంటాను. ఈ కేసు నువ్వు టేకప్ చెయ్యి.
నో నో, ఈ కేసు నేను టేకప్ చేయను.
చెయ్యాలి, నువ్వే చెయ్యాలి. నువ్వేం చిన్నపిల్లవేం కాదు. కేబీఆర్ పార్కులో వన్యప్రాణులు ఎలా ఉన్నాయి, ఉస్మానియా యూనివర్సిటీలో చెట్లు ఎలా ఉన్నాయి, ఈ కేసులు కాదమ్మా, జీవితంలో ఎదగాలి.
నాన్న, వీడు ఒక టెర్రరిస్ట్.
అది చాలమ్మా. ఈ కేసు గెలుస్తావా ఓడిపోతావా మనకు అనవసరం. ఈ ఒక్క కేసుతో నేము ఫేము రెండూ వస్తాయి.
ఒక తీవ్రవాది తరపున వాదిస్తే చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది నాన్న.
ఈ రోజుల్లో గుడ్డు బ్యాడ్ ఎవరికి అక్కర్లేదమ్మా, ఫ్రీగా పబ్లిసిటీ వస్తే చాలు.
మీరెంత చెప్పినా నా వల్ల కాదు.
రాత్రి 10 దాటితే ఇంటికి రావాలంటే భయం, చీకట్లో ఒంటరిగా పడుకోవాలంటే భయం, ట్రాఫిక్ ఎక్కువ ఉంటే రోడ్డు క్రాస్ చేయాలంటే భయం. నీ సమస్యలన్నిటికీ టెర్రరిస్ట్ కేసే పర్ఫెక్ట్.
మ్యాథ్స్ రాపోతే బెండకాయలు తినమన్నట్టుంది మీరు చెప్పేది.
ముందు నువ్వు లోపలికెళ్ళవే, వెళ్ళు. నువ్వు నీ బెండకాయ తొక్కలో ఎగ్జాంపుల్. వీటి మీద సంతకం పెట్టించుకురాపో.
నేను వెళ్ళను.
ఎవరు?
మానస.
నా కేసు టేకప్ చేసినందుకు thanks అండి.
అరే చాల్.
సంతకం చేయండి.
ఎక్కడ?
క్రాస్ దగ్గర.
నా గురించి ఏం తెలుసుకోకుండా వెళ్ళిపోతున్నారు?
తెలుసుకోవడానికి ఏముంది, ప్రపంచం మొత్తానికి తెలుసు నువ్వేం చేసావో, ఎలాంటోడువో.
నేను అమాయకుడిని.
ప్రతి క్రిమినల్ చెప్పే మొదటి మాట ఆఖరి మాట ఇదే.
కేస్. హలో బాస్, సిగరెట్ ఉందా?
బార్ వెనకాల ఉన్న బార్లో ఉన్నంత దమ్ముగా దమ్మడిగావంటే నీ దగ్గర కాసులు రాసుల్లో ఉండుంటాయి.
ఉందా?
లేవా? సరే, నీ రాసులు ఏమన్నా నీ కాసులు కురిపిస్తేమో చూద్దాం. బై the way, నా పేరు Shankar, expert in astrology and numerology.
Aditya.
నీ రాశి ఏంటో చెప్పు.
తెలీదు.
తెలీదా? Don't worry. నీ నక్షత్రం ఏంటో చెప్పు.
తెలీదు.
పోనీ పుట్టినూరు, జిల్లా?
10 క్వశ్చన్స్ కు 1 ఆన్సర్ చెప్పడం కర్కాటక రాశి లక్షణం. అదే చెప్పిన ఆన్సర్ మళ్ళీ మళ్ళీ చెప్పడం మేషరాశి లక్షణం. ఫర్ ఎగ్జాంపుల్ మే మే.
ఆప, పడుకోవాలి.
అకస్మాత్తుగా నిద్రపోవడం మిథున రాశి లక్షణం.
రేయ్,
ఇన్స్టెంట్ యాంగర్ సింహరాశి లక్షణం.
ఆపుతావా లేదా?
Okay okay, sorry brother, good night. పడుకో పడుకో. కన్ఫర్మ్ సింహమే.
వా, నువ్వు వేసిన అడుగు చాలా గొప్పది. Great move, mind blowing move. ఇంకో గేమ్ ఆడదాం, రెడీయా?
రేయ్, అర్ధరాత్రి ఏంట్రా ఈ గోలా? మైండ్ దొబ్బిందా? పడుకోండి.
మనిషి సగం జీవితం నిద్రలో చేస్తాడు, మిగతా సగం అత్యాశతో ఆలోచనలతో చేస్తాడు, చివరికి చచ్చిపోతాడు.
రేయ్,
నీలో ఆడాలన్న ఉత్సాహం నాకు బాగా నచ్చింది. Let's play. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ఒక నీతి ఉంటుంది.
అసహనం కన్యారాశి.
రేయ్, వాడి ప్రాబ్లం ఏంట్రా?
ప్రశాంతంగా పడుకుందామంటే చెస్ గోలంటారు అనుకుంటున్నావా? చెస్సే సైలెంట్ గా ఆడుకోవాల్సిన గేమ్ ని గోలు గోలు చేసి ఆడుకుంటారు ఇద్దరు. తప్పాలది కాదు, రాసుల్లో ప్రాబ్లం. టూ మైండెడ్ పీపుల్, సగం దైవం సగం మృగం, కొంచెం తెలివి కొంచెం మూర్ఖత్వం.
ఎంతమంది ఉన్నారు?
చెస్ ఎంతమంది ఆడతారు? ఇద్దరు.
ఉన్నాడు.
ఒక్కడే ఇద్దరు, ఇద్దరు ఒక్కడే. ఆ పరిచితుడు చూసావుగా, సేమ్ స్టోరీ. ఇద్దరు ఆడే ఆటను ఒక్కడే ఆడేస్తాడు. గెలిచినా ఓడినా నో టెన్షన్.
త్వరగా కానివ్వండి బే.
ఈ జైలు నుంచి ఎవరన్నా పారిపోయారా?
అంత సాహసం ఎవరు చేయలేదు ఇప్పుడు. ఆ క్వశ్చన్ ఎందుకు అడిగావు? హెడ్ వార్డెన్ శాడిస్ట్ అదవా. అడిది తుల్లారాశి. సందు దొరికితే కొట్టేద్దాం అనుకున్న రకం. ఆడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో ఆడి పేరు Trigger. Good bad ugly English cinema చూసా పేరు పెట్టుకున్నాడు. వాళ్ళు బ్యాడ్ అగ్లీ తప్ప గుడ్ అన్నది 1% కూడా లేదు.
ఏయ్, ముందు నుంచి వెళ్తావంట్రా, వెనక నుంచి పో.
నమస్తే అన్న. చూడుకు చూడుకు చూడుకు.
అన్నా నమస్తే, బాగున్నావా?
ఆడి పేరు వినయ్. వినయం ఎక్కువ, అందుకే అతి వినయ్ అని పిలుస్తుంటారు.
అన్నా నమస్తే.
నమస్తే. పిచ్చి ఆసుపత్రిలో ఉండాల్సిన వాడిని ఇక్కడ పడేశారు.
అతి వినయం ధూర్త లక్షణం. వీరితో జాగ్రత్తగా ఉండాలి.
నీకు ఎప్పుడైనా సిగరెట్లు కావాలంటే ఇక్కడ లడ్డుగడికి డబ్బులు ఇచ్చి అక్కడ కలెక్ట్ చేసుకో.
డబ్బులున్నాయా?
ఈ సంవత్సరం మా రాశి వాళ్ళకి ఆదాయం 0, వ్యయం 10.
ఆదాయం లేకుండా వ్యయం ఎలా చేస్తావు?
అవును కదా.
చూదుగానే నాతో రా.
సిగరెట్
అక్కడ పోయి తీసుకో.
రా.
నాకు అలవాట్లేదు, నేను వెళ్తా.
Wrong move, stupid. ఎన్నాళ్ళ నుంచి ఆడుతున్నావు, ఎలా ఆడాలో తెలీదు? ఇడియట్. శ్రీమన్నారాయణ, మళ్ళీ ఏంటి నాన్ సెన్స్? రాంగ్ మూవ్. ఏనుగుతో అటాక్ చేస్తాడని తెలీదా? ఇప్పుడు అనవసరంగా రాజు రిస్క్ లో పడ్డాడు.
ట్రిగర్, ఎవడో డబ్బుల బదులు న్యూస్ పేపర్ పెట్టాడు.
ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టి చూసుకో. ఎక్కడా
ట్రిగర్.
డబ్బులు నొక్కేసావా?
లేదన్నా.
పులి మేక ఆట ఏమైనా ఆడుతున్నావా?
మందబుద్ధున్నోళ్ళు ఆడతారు పులి మేక.
ట్రిగర్.
ఎవడో చేతిలో డబ్బుల బదులు చిట్టీలు పెడుతున్నాడు. వాడెవడో దొరికేదాకా సిగరెట్ సప్లై ఆపేస్తున్నాను. ఆ దొంగనాలు దొరకాలి, పగిలిపోద్ది. రండ్రా.
Check. Yeah yeah, well done Srimannarayana, well done.
ఓడిపోయి గెలవటం అంటే ఇదేనేమో. ఏం చేసినా అపోనెంట్ ఉంటేనే కిక్. నేను ఆడచ్చా?
13 ఏళ్లుగా ఆడుతున్నా, ఇటువైపు ఎవరు తొంగే చూడలేదు. రారా.
ఎక్కడ మొదలు పెట్టాలి?
జైలు నాలుగు గోడల్లాగా ఈ నాలుగంచుల మధ్యలో రణరంగం జరుగుతుంది. ఇదేనుగు, దీని దారి రహదారి, అడ్డొస్తే తొక్కేస్తుంది. దీనికి ఎదురెళ్ళాలంటే దమ్ము కావాలి. ఇది ఒంటె, దీని ఓరచూపుల్లోంచి తప్పించుకోలేవు. దీని మీదెప్పుడూ కన్నేసుంచాలి. ఇది గుర్రం, కళ్ళెం ఎప్పుడు వేయాలో ఎప్పుడు వదలాలో తెలియాలి. ఇది మంత్రి, బుద్ధి జ్ఞానం ఓపిక వ్యూహంతో అడిగేస్తాడు. బోర్డు మొత్తంలో చాలా బలవంతుడు, వెరీ పవర్ఫుల్.
త్యాగానికి మారుపేరే సిపాయి. అడుగు ముందుకు వేయడమే తప్ప వెనక్కి వేయడం తెలీదు. చిన్నగా ఉన్నాడని చిన్న చూపు చూడకు. ఆదమరుస్తే బలగం ఒకటే. తేడా ఆడేవాడి బుద్ధిలో మాత్రమే ఉంటుంది. నోరు తెరిచేది ఒక్కసారి, రాజుని చుట్టుముట్టి చెక్ చెప్పినప్పుడు మాత్రమే.
రాజు గురించి చెప్పలేదు.
రాజు చేసేదేం లేదు, సింహాసనం మీద కూర్చుని చూస్తూ ఉంటాడు. గడపదాకా ఆపదొస్తే తప్ప రంగంలోకి దిగడు.
రాయిని రాజుని చేసావా?
నువ్వు పేపర్ని నోట్ చేయలేదు. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఇక్కడ ఏం చేసినా కొన్ని కళ్ళు చూస్తూనే ఉంటాయి. ఏం మాట్లాడినా కొన్ని చెవులు వింటూనే ఉంటాయి. విన్నవి కన్నవి మాట్లాడడానికి కొన్ని నోళ్లుంటాయి. జాగ్రత్త.
సిగరెట్ లేక చస్తున్నారు కొడుకులు.